హాయ్ అండి. నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటక్క ఏమైపోయావు? మొన్నైతే వీడియో పెడతానన్నావు కదా! మళ్ళీ ఏమైపోయావో అనుకుంటున్నారేమో. ఇదిగోండి చూసారు కదా! ఏంటి ఇవన్నీ తోముకున్నావో, ఒకవేళ ఏమన్నా పండగ ఏంటి అనుకుంటున్నారేమో. లేదండి, అటువంటిది ఏమీ లేదు. మేమైతే హౌస్ అయితే మారాము. అందువల్లే కొన్ని రోజులైతే వీడియో ఆఫ్ చేశాను. ఇంకా ఆ వీడియో ఎప్పుడైతే ఆఫ్ చేశానో ఇంకా అలాగా ఆఫ్ చేస్తూనే ఉన్నాను. దగ్గర దగ్గర చాలా రోజులు అయిపోయింది కదా నేను అయితే వీడియో పెట్టి. అయితే ముందుగా అయితే నాకు మా సిస్టర్స్ వచ్చి కొంచెం హెల్ప్ చేశారండి ఈ సామాన్లన్నీ తోమడంలోని. వాళ్ళు తోమేసాక మా పిల్లలైతే శుభ్రంగా తుడిచేసి స్కూల్ నుంచి వచ్చి శుభ్రంగా తుడిచేసి అట్టపెట్టెల్లో పెట్టి ప్యాక్ చేసేసారు. వాళ్ళ పని అయితే అదండి. ఎందుకు మేము హౌస్ మారవలసి వచ్చిందంటే మేము ఒక టెన్ ఇయర్స్ అయితే ఉమ్మడి ఇంట్లోనే ఉన్నామండి. మా అత్తగారి ఇంట్లో ఉన్నాము. తర్వాత మళ్ళీ మేము బయటకు వస్తాం. టెన్ ఇయర్స్ తర్వాత బయటకు వస్తాం. ఫోర్ ఇయర్స్ అయితే అద్దెకున్నామండి. ఇప్పుడు ఇది చూపిస్తుంది నేను ఫస్ట్ అద్దెకొచ్చిన ఇల్లు అన్నమాట. ఈ అద్దెకొచ్చిన ఇంట్లో ఏంటంటే ఈ ఇల్లు అమ్మేశారు. మేమున్న ఇల్లు వాళ్ళు అమ్మేసాక వాళ్ళు కొనుక్కున్నాక మాకు ఒక వన్ ఇయర్ వరకు టైం ఇచ్చారండి. ఆ వన్ ఇయర్లో ఏమైందంటే మీకు ఫోర్ మంత్స్ టైం ఇస్తున్నామండి, అప్పుడు దాకా ఉండొచ్చు అన్నారని మేమైతే నెగ్లెక్ట్ చేశాను. ఈ ఫోర్ మంత్స్లో ఏదో ఒకటి దొరుకుతుందిలే తీసుకోవచ్చు అని పక్కింటికి కూడా నేను అడ్వాన్స్ కూడా ఇస్తానండి. పని వాళ్ళు మట్టుకి మాకు హెల్త్ బాగాలేదు ఇల్లు ఇవ్వలేము అలాగని చెప్పేసి ఏదో ఒకటి చెప్పేసి ఆ అడ్వాన్స్ కూడా వెనక్కి ఇచ్చేసారు. అయితే నాకు ఆ టైంలో అంటే సీజన్ బట్టి ఇల్లులు కూడా దొరుకుతాయని నాకు తెలీదు. నేను ఇప్పుడు దాకా కూడా తెలీదు. ఈ ఇల్లు ఫస్ట్ టైం మారడం వల్ల నాకు తెలిసిన సీజన్లు బట్టి ఇల్లులు అయితే దొరుకుతాయని. అటువంటి టైంలో మాకైతే హౌస్ అయితే దొరకలేదండి. ఆ టైంలో నేనైతే గట్టిగా నిర్ణయించుకున్నాను, ఇంకోసారి ఇల్లు మారకూడదు. నేను ఒకవేళ ఇల్లు మారితే గనక కంపల్సరిగా సొంత ఇంట్లోకే మారాలి. అది రేకుల షెడ్ అవ్వని పూరిపాకైనా నా సొంత ఇల్లే కావాలని అయితే మా హస్బెండ్తో అయితే గట్టిగా అయితే స్ట్రాంగ్గా మాట్లాడాను. ఆ రోజైతే చాలా దుఃఖంతో మాట్లాడానండి. ఎందుకంటే ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అనేసి పెద్దలు ఊరికనే అనలేదండి. మనం ఇల్లు సొంత ఇల్లు అయినా అది పూరిపాకైనా ఒకవేళ రేకు షెడ్ అయినా సొంత ఇల్లు అనేది అయితే మనకు ఉండాలండి. అది చిన్నదా పెద్దదా అది తర్వాత విషయం, ఏదైనా సరే మనకు సొంతం అంటూ ఒకటి ఉండాలి. అదైతే నేను ఈసారి అయితే చాలా స్ట్రాంగ్గా అయితే అనుకున్నాను. ఏదేమైనప్పటికీ నేను ఇంత ఈ హౌస్ మారేటప్పుడైతే అసలు ఆ సామాన్లన్నీ తీసి ఈ మిషన్ సామాన్లు అయితే నాకైతే తల అయితే పట్టేసుకున్నానండి. ఇంత సామాను ఎలాగ, ఎక్కడ, ఎలా తీసుకెళ్ళాలి, ఏంటి హెల్ప్ ఏంటి అనేసి మా ఆయనగారికి తెలిసిన ఇద్దరు అబ్బాయిలుంటే పాపం హెల్ప్ చేయడానికైతే వచ్చారు. అన్నీ ఒంటరిగా ఇద్దరమే చేసుకున్నాం. మా పిల్లల్ని స్కూల్‌కి పంపించాడు. మళ్ళీ వాళ్ళు రావడం, అన్నీ ప్యాకింగ్ చేసుకోవడం అంతా కూడా ఒక వన్ డేలో అయిపోయింది. వన్ డేలోనే మేము మళ్ళీ హౌస్ చూసుకొని వెంటనే హౌస్ కూడా చాలా కొత్త ఇల్లు దొరికిందండి. మంచి ఇల్లు దొరికింది. హౌస్ ఓనర్స్ కూడా మంచి వాళ్ళే దొరికారు. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తదనమాట. ఏదైనా సరే సమయాన్ని బట్టే మనకి ఏదైనా దొరుకుతది. ఏది జరిగినా మన మంచికే అని. నాకు అన్నీ అనుకూలంగా అంటే ఆడపిల్లలతోటి అన్నీ అనుకూలంగా దొరకాలి. స్కూళ్ళకి అలాగే నేను చేసే పనికి నాకు షాపులకి దూరం అవ్వకూడదు. అన్నీ అనుకూలంగా కావాలి. మన బడ్జెట్‌లో కావాలి అనేసి నేనైతే చూసానండి. దేవుడు ఏది చేసినా మంచే చేస్తాడు కదా! మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతదనైతే ఈ విషయంలో అయితే నేను నమ్మాను. అలాగే మంచి ఇల్లు, కొత్త ఇల్లు నా బడ్జెట్‌లో అయితే దొరికింది. మొత్తం మీద అయితే మా సిస్టర్స్ వచ్చారు. ఒక ఇద్దరొచ్చారు. ఎవరో ఒకళ్ళు అలా హెల్ప్ చేస్తూనే ఉన్నారండి. వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేసి ఎళ్ళారు. కానీ ఈ సామానం అంతా ఎక్కడెడతావని మొత్తం ఆళ్ళు నవ్వుకుంటున్నారు. ఎక్కడెడతావక్క అనేసి. కానీ ఏదేమైనప్పటికీ సర్దేసుకొని హోమ్ టూర్ అయితే చేయమని చాలామంది అడిగారండి. ఎందుకంటే నేను ఎక్కడికెళ్ళాను, ఎక్కడ ఇల్లు దొరికిందని తెలీదు. ఎందుకంటే ఒకే చోట పద్నాలుగు సంవత్సరాలు ఒకే చోట ఉండి, ఒకేసారి నేను కాలనీ మారిపోయానంటే చాలామంది బాధపడ్డారు. చాలామందైతే కళ్ళంట నీళ్ళొచ్చేసి ఏడ్చేసాం. ఎందుకంటే అన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉండి ఆహ్, ఒకేసారి నేను బయటకొస్తానంటే వేరే కాలనీకెళ్ళిపోతున్నానంటే కొంచెం బాధ అనిపించింది నాకే. తొంభై శాతం అయితే నన్ను ఇష్టపడేవాళ్ళు, నాతో స్నేహంగా ఉండేవాళ్ళేనండి. ఒక పది శాతం మాత్రమే నా మీద కొండీలాడి, నా మీద చాడీలు చెప్పి, నా మీద సొడుక్కునే వాళ్ళుంటారు. అది ఎవ్వరికైనా సాధ్యమే కదా! వెళ్ళిపోయింది, సేడొదిలిపోయింది, దరిద్రం వదిలిపోయింది, కాలనీ వదిలేసింది, ఆహ్, చేత కాలేదు అలాగే ఇలాగని చాలా మాటలు మాట్లాడారు. ఆ బాధల కొద్దీ నేనైతే కొన్ని రోజులు ఏంటి ఇది కూడా తప్పేనా? నాకు సొంత ఇల్లు లేదు. నేను అద్దెకి ఎక్కడికైనా ఎళ్ళిపోతాను. ఇది కూడా తప్పేనా అని చాలా రోజులైతే కొంచెం గట్టిగా అయితే మనసు నొచ్చుకున్నాను. మరి కొంతమందేంటంటే కష్టపడటం చేత కాదండి. కష్టపడే వాళ్ళ మీద ఏడుస్తారు. రాత్రుళ్ళు పగలు కుట్టేసుకుంటుంది, షాపులకెళ్ళి కుట్టేసుకుంటుందని ఏడుపు ఆలీల దగ్గర చెప్పడం, అవి నా దగ్గరికి ఎలాగైనా వస్తాయి. కానీ నేను పట్టించుకోను. ఎందుకంటే కష్టపడితేనే మనకో రూపాయి వస్తది. మనం ఈదిలో కూర్చొని, రోడ్ల మీద కూర్చొని మాట్లాడితే ఒక రూపాయి రాదు కదా! ఏడ్చేవాళ్ళు ఎప్పుడు ఏడుస్తారంట. ఏడ్చేది మన ఎనకాతల కూడా మనకే వస్తదంట. అది ఎవరికి తగులుతదో తగలదో నాకైతే తెలీదు గానీ, ఏది జరిగినా సరే అది మన మంచికైతే నేను గట్టిగా నమ్ముతానండి. ఎందుకంటే ఈరోజు మేము ఇలా ఉన్నామంటే అది నా భర్త కష్టం, నా కష్టం నిజంగానే. ఓకేనండి. ఈ వీడియో అయితే అండి అయిపోతుంది. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. మరొకసారి మంచి వీడియోతో కలుస్తాను. మా వీడియో ఎందుకు పెట్టట్లేదంటే ఇక్కడైతే నెట్ ప్రాబ్లమ్ ఉన్నదండి. కొంచెం ఆ నెట్ ప్రాబ్లమ్ వల్లే నాకు వీడియోస్ పెట్టాలనిపించట్లేదు. ఇంకోటేంటంటే కటింగు కుదరట్లేదు ఇక్కడ.
కొంచెం ఇరుగ్గా అనిపించింది నాకు కటింగ్ చేసుకోవడానికి, దానివల్ల కూడా. ఓకే, నెక్స్ట్ టైం నుంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఉంటానండి మరి. నమస్తే.